Welcome to MANA NEWS. వార్తలు చదువుతుంది సుమలత. సూర్యాపేట జిల్లా వాహనాలు మళ్లింపు. విజయవాడ వెళ్లే వాహనాలను Narketpally to Nalgonda to Miryalaguda to Guntur మీదుగా మళ్లింపు. ఖమ్మం వెళ్లే వాహనాలను Nakrekal to Thungathurthi to Maddirala to Maripeda మీదుగా మళ్లించిన పోలీసులు.
వరద తగ్గితే రామాపురం క్రాస్ రోడ్డు వద్ద విజయవాడ వైపు వెళ్లే వాహనాలు పునరుద్ధరణ చేస్తామంటున్న ఆంధ్ర తెలంగాణ పోలీసులు. ముందస్తుగా ఒక ఎన్డీఆర్ఎఫ్ బృందాన్ని సిద్ధంగా ఉంచిన ప్రభుత్వం. సూర్యాపేట జిల్లా తెగిపోయిన ఆంధ్ర తెలంగాణ సరిహద్దు బ్రిడ్జ్, నిలిచిపోయిన రాకపోకలు. తెలంగాణ సరిహద్దు కోదాడ మండలం రామాపురం క్రాస్ రోడ్డు వద్ద పాలేరు వాగు పొంగి పొరలడంతో తెగిపోయిన విజయవాడ వైపు వెళ్లే బ్రిడ్జ్, ఆంధ్రకు వెళ్లే వాహనాలు రాకపోకలు బంద్. హైదరాబాద్ వైపు వచ్చే దారిలో కొత్త బ్రిడ్జ్ నిర్మాణం చేయడంతో ఎలాంటి ఇబ్బందులు లేకున్నా విజయవాడ వైపు వెళ్లే దారిలో మాత్రం పాత బ్రిడ్జ్ కావడంతో భారీ వరదకు కూలిపోయిన bridge. News coverage MANA NEWS MD Karnakumar.
నా పేరు సంతోష్ కుమార్ అండి. మాది విజయవాడ. మేము హైదరాబాద్ నుంచి విజయవాడకు వస్తున్నాం. సో ఇక్కడ 2 రోజుల నుంచి పడిన వర్షాలకు గాను మనకి రోడ్ల మీద నీళ్లు నిండిపోయేసి బస్సులు రాకపోకలేదు, చాలా ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వస్తూ ఉంది. నాతో పాటు ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తూ ఉన్నారు. దీనికి ఎట్టి పరిస్థితిలోనూ గవర్నమెంట్ తొందరగా చర్యలు తీసుకొని వీలైనంత తొందరగా ఇక్కడ నుంచి ప్రజలందరినీ పంపించాలనేసి నా యొక్క కోరిక.
సూర్యాపేట జిల్లాలో మనకి కోదాడ దాటిన తర్వాత నల్లబండగూడెంలో ఈ హైవే మీద ప్రత్యేకంగా హైదరాబాద్ విజయవాడ హైవే ఏదైతే ఉంటుందో అక్కడ కొంచెం వాటర్ స్టాగ్నేషన్ వచ్చిన తర్వాత వెహికల్స్ పోయే పరిస్థితి లేనప్పుడు ఆల్రెడీ ఆల్టర్నేట్ రూట్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ట్రాఫిక్ ముందు నుంచి డైవర్ట్ చేయడం జరిగింది. లోకల్లో ఉన్న వాళ్ళు కూడా ఎవరైతే ఆల్టర్నేట్ రూట్ తీసుకుంటున్నారో వారికి మనం ప్రొవైడ్ చేస్తూ ఉన్నాము. పోలీస్ టీం కానీ మిగతా జిల్లా యంత్రం కానీ అప్రమత్తంగా ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ వాటర్ రిసీడ్ కావడానికి కూడా మనం మానిటర్ చేస్తాం. రిసీడ్ అయిన వెంటనే ఇది హైవే మళ్ళీ రిస్టోర్ చేసి ఓపెన్ చేయడం జరుగుతుంది. Thank you.